మహబూబాబాద్ నేతృత్వంలోని చైల్డ్ డెవలప్మెంట్ కమిటీ సహకారంతో అక్కున చేర్చుకుని హైదరాబాద్ మేడ్చల్లోని క్రిస్టో చిల్డ్రన్స్ హోంకు పంపించారు. ఈ మేరకు శ్రావణి పరిస్థితిని ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలుసుకున్న లయన్స్ క్లబ్ అధ్యక్షులు యాళ్ల మురళీధర్ రెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా ఆమెకు వీల్ చైర్ అందించి ఆదుకున్నారు. అంతకు ముందే శ్రావణి తల్లి మరణించింది. దీనికి తోడు తండ్రి ఉపలయ అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో అంగవైకల్యం గల శ్రావణి పోషణ దయనీయంగా మారింది. ఆమె దుస్థితిని పట్టించుకునే వారే కరువైన నేపథ్యంలో మానవత్వంతో లయన్స్ క్లబ్ అధ్యక్షులు యాళ్ల మురళీధర్ రెడ్డి స్థానిక సిడబ్ల్యూఎస్ చైర్పర్సన్ డాక్టర్ నాగవాణి దృష్టికి తీసుకెళ్లారు. శ్రావణిని బాలికల సదనానికి పంపించేందుకు అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. కురవి మండలం కేంద్రంలోని ఆమె ఇంటి నుంచి శ్రావణిని హైదరాబాద్ మేడ్చల్లోని క్రిస్టో చిల్డ్రన్స్ హోంకు తరలించే ప్రక్రియ చేపట్టారు. ఆమెకి అవసరమైన నిత్యావసర వస్తువులను అందించి ప్రత్యేక వాహనంతో శ్రావణిని మేడ్చల్ పంపించారు. క్లబ్ అధ్యక్షులు యాళ్ల మురళీధర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో club zone chairman Ravula Ravichander Reddy, CWS chairperson doctor Nagavani, సభ్యులు doctor David, club secretary Chada Ashok Reddy, కోశాధికారి అనుమాల సిద్ధార్థ, క్లబ్ సభ్యులు డాక్టర్ are Srinivas, Nawab Porapalli Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఒక వీడియో పెట్టినప్పుడు మురళీరెడ్డి అన్న వచ్చి వీల్ చైర్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత చాలా సాయం కూడా చేసింది. తర్వాత అనుకోకుండా వాళ్ళ డాడీకి బాగాలేదని సందర్భంలో సో ఈ అమ్మాయి ఒంటరిగా మిగిలిపోయింది. అన్న అసలు కనీసం ఎటువంటి చూడడానికి కూడా పరిస్థితి లేదన్న, ఎక్కడికి పంపించాలని అడిగిన వెంటనే అన్న వెంటనే స్పందించి ఆ లయన్స్ క్లబ్ అయినటువంటి అన్న మేడం పేరు ఒకసారి.
లయన్స్ క్లబ్ మైబాద్ తరపు నుంచి అలాగనే నేను సిడబ్ల్యూసి చైర్పర్సన్ నాగవాణి మేడంని కాంటాక్ట్ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ద్వారా కాంటాక్ట్ చేయగా మేడం కూడా సానుకూలంగా స్పందించి ఎమ్మటే ఆ అమ్మాయిని చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళ హోమ్ ఉంటుంది ఒకటి హైదరాబాద్లో, అక్కడ షిఫ్ట్ చేస్తున్నారు. అక్కడ షిఫ్ట్ చేసి అమ్మాయికి ఏం కావాలో అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా గార్డియన్స్ ఉన్నా కానీ వాళ్ళు వెళ్ళి అమ్మాయిని రెగ్యులర్గా కలవచ్చు. అన్ని వసతులు, చదువులు అన్నీ చేపిస్తారు. ఆ రెస్పాన్సిబిలిటీ మేడం తీసుకున్నాను. మేడం కూడా నేను ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మైబాద్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం thanks
అమ్మాయికి సెక్యూరిటీ కానీ సరిగా ఉండదనే ఉద్దేశంతో అమ్మాయిని వేరే హోమ్కి, రిటార్డెడ్ హోమ్ కావచ్చు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ హోమ్ కావచ్చు, అక్కడికి పంపిద్దామనే ఆలోచనతో తను వాళ్ళను మాట్లాడడం జరిగింది. ఈరోజు అమ్మాయిని షిఫ్ట్ చేస్తున్నాం. ఇప్పటి నుండి ఈ అమ్మాయి women and child welfare department సంబంధించినటువంటి ఒక హోమ్లో ఉంటుంది. ఎవరైనా వెళ్ళి కలవచ్చు, కావాల్సినప్పుడు కలిసి రావచ్చు.
Thanks అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు, విలేకరులకు కానీ అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thanks అండి.
మన రవిచంద్ర జోన్ చైర్పర్సన్.
ఇప్పుడు పంపేయడానికి ఇప్పుడు అయితే మనకు మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా చెప్పండి.
ఇప్పుడు నేను పోవాలి సార్.
చెప్పండి.
Désolé. బాబు.